హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే పాలసక్కు అని చెప్పి ఒక వీడియోలో చూశాను నేను. అది చేసి చూపించబోతున్నాను ఇప్పుడు. బాగుంది, మరీ అంత సూపర్ ఏం కాదు, యావరేజ్గా ఉంది. నాకు నార్మల్గానే అనిపించింది, మరీ సూపర్ రెసిపీ అయితే కాదు. కాకపోతే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, ఈజీ ప్రాసెసే అనమాట. టేస్టీగా కూడా ఉంటుంది. టేస్ట్ average ముందే చెప్తున్నాను. ఇలా చేయండి, ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు. అంటే మన ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేయొచ్చు అనమాట. నార్మల్గా బియ్యము పంచదారతో చేసుకున్నాను, పాలు. ఇంకా దీనికోసము ప్రాసెస్ చూసేయండి. ఇంగ్రీడియంట్స్: బియ్యం 1 కప్పు తీసుకున్నాను. ఇదిగోండి, ఈ పింక్ కప్పు తోటి 1 కప్పు తీసుకున్నాను. మీరు ఏ కప్ అయినా గ్లాస్ అయినా యూజ్ చేసుకోండి. 1 కప్పు బియ్యం అన్నమాట. ఇంకా దానికి పాలు కూడా 3 కప్పులు పాలు తీసుకోవాలి. ముందే చెప్తున్నాను, 1 కప్పు బియ్యంకి 3 కప్పుల పాలు, 1 కప్పు పంచదార సరిపోతాయి. ఇంకా ఈ బియ్యాన్ని నేను మార్నింగ్ అంతా ఒక 2 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. 2 అవర్స్ సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా వాటర్ వేసుకొని ఇలా లూజ్గానే పట్టుకోండి. మిక్సీ పట్టేసుకొని ఈ పేస్ట్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇది వేసిన వెంటనే మళ్ళీ గట్టిగా పాన్కి అంటుకుపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మిశ్రమాన్ని వేసేసుకొని దాన్ని ఇప్పుడు చక్కగా ఉండలు కట్టకుండా నిదానంగా కలుపుతూ ఉడికించుకోవాలి. దానిలో చెప్పాను కదా, 3 కప్పుల పాలు, 1 కప్పు బియ్యానికి 3 కప్పుల పాలు వేసుకొని చక్కగా కలుపుకుంటూ ఉండలు లేకుండా ఉడికించుకోవాలి. ఇలా ఉడికి ఇదంతా దగ్గర పడేంతసేపు ఉడికిన తర్వాత చెప్తాను నేను ఏమేం వేయాలో. ఇలా అప్పుడప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితోనే పిల్లలకి హెల్తీగా టేస్టీగా చేసి పెడుతూ ఉంటే, ఏమీ లేవు అనుకున్నప్పుడు మనకి ఇంగ్రీడియంట్స్ తక్కువగా అయిపోయేవి చూసి చేసుకుంటే పిల్లలు కూడా తినగలిగేలాగా హెల్దీ రెసిపీసే ఇంట్లో చేస్తాం కాబట్టి మీరు ట్రై చేయొచ్చు. ఓకేనా? ఇదిగోండి, పాలు వేసి చక్కగా ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలి, మళ్ళీ అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటుంది. ఈ రెసిపీ అయితే చూసుకుంటూ కలుపుతూనే చేసుకోవాలి. మ్యాక్సిమం లో టు మీడియంలోనే చేసుకోవాలి. పంచదార 1 కప్ అంత కాస్త దగ్గర పడిన తర్వాత ఇలా ఉన్నప్పుడు పంచదార 1 కప్ అంత వేసుకొని స్వీటు మీరు చూసుకొని వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. ఎక్కువ తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా. నేనైతే కరెక్ట్గా 1 కప్పు వేసుకున్నాను, సరిపోయింది నాకైతే స్వీటు. ఇంకా సరిపోలేదు అనిపిస్తే ఒకసారి చెక్ చేసుకొని మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ కప్ కానీ మీకు ఎంత తింటారో చూసుకొని వేసుకోండి. ఇంకా పంచదార కూడా వేసి దగ్గర పడింది అనుకున్నప్పుడు ఫుల్ స్పూన్తో 1 స్పూన్ అంతా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కూడా వేసుకోవాలి, అప్పుడు మనకి ఈ రెసిపీ అనేది పూర్తవుతుంది. ఎందుకంటే మన దగ్గర పడిన తర్వాత ఈ పాన్కి అంటుకోకుండా వస్తే ఇంకా మన ఈ ఇప్పటిదాకా చేసిన ప్రాసెస్ పూర్తవుతుంది. నెక్స్ట్ ప్రాసెస్ కూడా చూపిస్తాను క్లియర్గా వీడియోలో. ఇదంతా నీట్గా మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నాను నేను. ఇది చక్కగా కుక్ అవ్వాలి కాబట్టి. ఇంకా ఇది దగ్గర పడి పాన్కి అంటుకోకుండా ఇలా వచ్చేసిందంటే ఇంకా ఇది ఇదిగోండి పాన్కి అంటుకోవట్లేదు, మీకు కనిపిస్తుంది కదా. మ్యాక్సిమం నాన్ స్టిక్ పాన్లో అయితేనే చేసుకోండి, విడిగా అయితే అంటుకుపోతుంది. మనకి కుదిరినా కుదరకపోయినా ఉన్నవాళ్ళు చేసుకోండి, లేని వాళ్ళు నెక్స్ట్ టైం కొనుక్కున్న తర్వాత ట్రై చేయండి. నా ఒపీనియన్ అయితే అది, ఓకేనా. ఇంకా ఒక పాన్ తీసేసుకొని ఆ పాన్ మీద నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది అప్లై చేసుకొని దాని చుట్టూతా స్ప్రెడ్ అయ్యేలాగా మన చేత్తో కానీ దీంతో కానీ చక్కగా స్ప్రెడ్ చేసేసుకోండి. స్పాచులాతో అయినా పర్వాలేదు. నీట్గా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇది చేత్తో స్ప్రెడ్ చేసుకోవాలంటే స్టవ్ ఆఫ్లోనే పెట్టుకోండి, ఎందుకైనా మంచిది. ఇంకా దీంతో స్ప్రెడ్ చేసుకుంటే ఇబ్బంది ఏం లేదు. నెయ్యి స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకు పెట్టుకున్న బియ్యం పిండి మిశ్రమం ఉంది కదా, అది మొత్తంగా వేసుకొని చక్కగా పాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేత్తోనే ఒత్తుకొని నీట్గా పాన్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. అది పాన్ చుట్టూతా వచ్చేలాగా స్ప్రెడ్ చేసేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ముందు మూత పెట్టుకోమని చెప్పారు ఆ వీడియోలో అయితే, కానీ మూత ఏమీ అవసరం లేదు. నాకు అనిపించిన విషయం ఏంటంటే మూత పెట్టడం వల్ల మనం ఇది పాన్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి మనం వేసిన నెయ్యి అంతా బయటికి వచ్చేస్తుంది, రిలీజ్ అవుతుంది. అదిగో చూడండి మూత పెట్టడం వల్ల. అందుకే నేను తర్వాత మూత తీసేసి ఫ్రై చేసుకున్నాను. మూత పెట్టడం వల్ల అదంతా బయటికి స్టవ్ మీద అంతా కారిపోయినట్టు అవుతుంది. అందుకే నేను చూసుకొని మూత తీసేసి తర్వాత కుక్ చేసుకున్నాను అనమాట. ఇలా రెడీ అయిపోయిన ఒక సైడ్ కాలిన తర్వాత నెక్స్ట్ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ పెనంని టర్న్ చేసుకుంటున్నాను. ఈ ప్లేట్లోకి టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా 2 సైడ్స్ ఫ్రై చేసుకుంటేనే టేస్టీగా అనిపించింది. వన్ సైడ్ ఫ్రై చేసుకోవడం వల్ల వాళ్ళైతే వన్ సైడే చేసుకున్నారు.
అందుకే నేను 2 సైడ్స్ చేస్తున్నాను. సెకండ్ సైడ్ చేయడం వల్ల కూడా క్రిస్పీ లేయర్ తోటి లోపల సాఫ్ట్గా అనిపించింది. ఫస్ట్ చూశాను కానీ అంత టేస్టీగా అనిపించలేదు. అందుకే సెకండ్ సైడ్ కూడా ఫ్రై చేస్తున్నాను. దీన్ని టర్న్ చేసుకొని పెనం మీద లో ఫ్లేమ్లోనే ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్టీ టేస్టీ పాలసక్కు అయితే ఈజీగానే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో రెడీ అయిపోతుంది. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకు ఇంకా ఏమన్నా క్లారిఫై చేయాలంటే చేస్తాను. ఇదైతే రెడీ అయిపోయినట్టే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్ వంటలు మీకోసం ట్రై చేస్తూ ఉంటాను, వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ మధ్య చాలా రోజులైంది వీడియోస్ పెట్టక, మళ్ళీ మొదలు పెడతాను. అంటే కొద్దిగా పనున్నప్పుడు మనం కొన్ని రోజులు ఆపుతూ ఉంటాం కదా వీడియోలు. నా పని కూడా నాకు కూడా అలానే అయింది, అందుకే ఆపాల్సి వచ్చింది. 2-3 డేస్ నుంచి వీడియోస్ పెట్టలేదు. ఇప్పటి నుంచి మళ్ళీ డైలీ పెట్టడం కోసం ట్రై చేస్తూ ఉంటాను. ఓకేనా? Thank you for watching friends. ఈ స్వీట్ యావరేజ్గా ఉంది, మీకు ట్రై చేయాలనిపిస్తే చేయండి. నచ్చితే లైక్, షేరు, కామెంటు మర్చిపోకండి. Bye friends.